Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's daily vlogs. ఇది వచ్చేసి ఫ్రైడే vlog. మార్నింగ్ అయితే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే దాటిందనమాట. ఇంకా మొన్న టూ డేస్ బ్యాక్ వీడియోకి కంటిన్యూ అనమాట. టూ డేస్ బ్యాక్ అంటే నేను గురువారం రోజు వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి కంటిన్యూగా నెక్స్ట్ డే అనమాట. ఫ్రైడే రోజు vlog అయితే షూట్ చేశాను. ఫస్ట్ ఫ్రైడే అనమాట. శ్రావణ మాసంలో మొదటి ఫ్రైడే అయితే వచ్చేసింది ఈరోజు, అదే అనమాట. ఇంకా లోపలికి వచ్చి మళ్ళీ కెమెరా సెట్ చేసుకొని బయటికి పెట్టేలోపు అలా ఫైవ్ టెన్ మినిట్స్ అయితే టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎవరైతే తీయరు కదా, వీడియో షూట్ చేయరు. నేను నేనే సెట్ చేయటం వల్ల నాకు కొంచెం లేట్ కూడా అవుతూ ఉంటుంది. ఇంకా ఆ రోజైతే నాకు గురువారం రోజు అన్నీ క్లీనింగ్ చేసుకొని పూజా రూమ్ అవన్నీ చేసుకొని పడుకునేటప్పటికి లెవెన్ అయితే అయిపోయింది. ఇంకా పొద్దున్నే లెగుద్దామన్నా ఇంకా మా నైటే పనులన్నీ చేసేసుకున్నా కదా, ఇల్లు ఊడ్చి మాప్ చేసేసుకున్నాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. గిన్నెలు అవన్నీ చేసేసుకోవడం, మేడైతే లేదు కదా, నేనే చేసుకోవాలి కదా. నా చిన్న చిన్నగా నా వర్క్స్ అయితే మొత్తం అయితే ముందు రోజు నైటే క్లీన్ చేసుకున్నా కాబట్టి ఉదయం ఫైవ్ థర్టీ తర్వాత లేచినా కానీ నాకు అయితే ఏమైతే ఇబ్బంది అనిపించలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అయినా ఎప్పటిలాగే లేచేసి అయితే బయట అయితే ఊడ్చేస్తున్నాను. ముగ్గవి వేసేసుకుందాంలే ఊడ్చి తుడుచుకుంటే అని. ఇంకా నైటే డస్ట్బిన్ అయితే బయట పెడతాను కదా, చెత్త అయితే తీసుకెళ్లారు వాచ్మెన్ వాళ్ళు. ఇంకా డస్ట్బిన్ అయితే బయట అక్కడే పెట్టేశారు. ఇంకా అదైతే తీసేయాలి. ఇంకా బయట అయితే ఊడ్చేసాను. ఇంకా నైట్ అయితే నిన్నైతే ముగ్గు తెచ్చుకున్నాను. అదైతే ఊరికే వరండాలో ట్రైల్ అయితే వేశాను, ఎలా పడుతుందో, శుద్ధగా పడుతుందా సన్నగానే వస్తుందని ఊరికే చిన్న పద్మం లాగా అయితే ముగ్గు అయితే ట్రై చేశాను, బాగా పడుతుంది కదా అని. ఇంకా అందుకని అది ముగ్గు అయితే ఊడ్చేసాను. తెల్లగా అవుతుంది కదా అని నాకు ఎక్కువ చాక్ పీసెస్తో అలవాటు, ముగ్గు గాలికి వెళ్తుందేమో అని వేయను. బట్ అయితే ముగ్గు అసలు చెరగలేదనమాట. నేను వేసిన ముగ్గు అయితే ఒక రెండు రోజులు అయితే అలాగే ఉంచేసాను అనమాట. ఎదురుగా ఇంటి వాకిలి ఎదురుగా వేసింది, బయట కొంచెం లిఫ్ట్ దగ్గర వేసింది అయితే మార్చుకుంటా ఉన్నాను కాబట్టి ఇక్కడ వేసే ముగ్గు మాత్రం ఒక టూ డేస్ అయితే అలాగే ఉంచేసాను అనమాట.
తొక్కితే తప్పితే అసలు ఆ గాలికి కూడా ఏం వెళ్ళలేదు, బాగా నిలిచింది. ఇంకా అలా బయట అయితే మాపింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా సింపుల్గా అలా ముగ్గుతో ఐదు చుక్కలు, మధ్య చుక్క మూడు వచ్చే వరకు అలా ముగ్గు అయితే వేస్తున్నాను డిజైన్ లాగా అయితే. ఇంకా చుట్టూరు అయితే డిజైన్ అయితే వేసేసుకుంటాను. లోటస్ తామర పువ్వులు వచ్చేలాగా డిజైన్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకా నైట్ అయితే ఇంకా లేట్ అయిపోయింది కదా, అవన్నీ పనులు చేసుకొని ఇంకా అలసిపోయింది అనమాట. ఇంకా అలసిపోయిపోయి ఇంకా పడుకున్నాను. ఇంకా హెయిర్ కూడా హెడ్ బాత్ చేసేసా కదా, ఇంకెలా ఉందో అలాగే చిక్కు కూడా తీసుకోకుండానే హెయిర్ అయితే అలాగే అల్లేసుకున్నాను. అందుకే పిచ్చి పిచ్చిగా అయితే అలాగే ఉంది హెయిర్. ఇంకా ఫస్ట్ ముగ్గు అయితే కమ్ వేసేసుకుంటే ఇంకా బాత్ అవి తర్వాత చేద్దాంలే అని చెప్పి ఫస్ట్ అయితే ముగ్గు వేసుకుంటున్నా. మళ్ళీ శారీ కట్టుకొని ఈ ముగ్గు కూర్చొని అలా ఫ్రీగా ఉండలేం కదా, డ్రెస్సెస్లో అయితే కంఫర్ట్గా ఉంటాము, శారీస్లో ఉండలేం కదా. అందుకని ఫస్ట్ అయితే ఊడ్చేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే సింపుల్గా అలా డిజైన్ అయితే వేసేసుకున్నాను. బయట వాకిల్ గుమ్మం ఎదురుగా అయితే చాక్ పీస్తో వేసుకున్నాను. ఇంకా గుమ్మం ఎదురుగా మాత్రం ముగ్గుతో అయితే వేసేసాను. ఇంకా అసలు బాత్ అయితే కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి వచ్చి ఇంకా తర్వాత అయితే గడపలకి పసుపు అవన్నీ ముగ్గులు పసుపు కుంకుమ అవి కలర్స్ వేసుకుందాంలని నెక్స్ట్ ఫస్ట్ బాత్ అవన్నీ చేసేసి శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకెక్కడైతే ఈరోజు నైవేద్యంగా ఫస్ట్ డే కదా, శ్రా మొదటి శ్రావణ శుక్రవారం కదా, పాయసం చేద్దాంలే బెల్లం పాయసం అని చెప్పి పాయసం చేయడానికైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇత్తడి తెప్పాలు అవి తీసుకొని ఇంకా పాలైతే పోసేసాను. ఫుల్ ఒక ప్యాకెట్ అయితే కొంచెం అయితే లాస్ట్లో పోసేస్తాను, మళ్ళీ పాయసం కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది కదా అని లాస్ట్లోకి ఒక హాఫ్ గ్లాస్ అయితే ఉంచేస్తాను అనమాట. లాస్ట్లో పోసేసుకోవచ్చు కానీ ప్యాకెట్ ఫుల్ అయితే పాలైతే యూజ్ చేసేస్తాను. కొన్ని వాటర్ అయితే పోసేస్తాను. ఇంకా అలా గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలా ఇంకా పొంగలైతే పెట్టేసుకుంటున్నాను. ఒక నైవేద్యమే అనమాట. ఇంకా పిల్లలకి ఇంక ఇదే అనమాట పాయసమే బ్రేక్ఫాస్ట్ లాగా, అందుకని త్వర త్వరగా ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ఇంకా సెవెన్ థర్టీకి అలా అయితే పాలైతే పాయసం అయితే పెట్టేసుకున్నాను. ఇంకెక్కడ ఎక్కడైతే ఇంకా తీసినవన్నీ అయితే సర్దేసుకున్నాను, సదిరేసుకున్నాను. ముందు రోజు నైటే అయితే పూజా సామాగ్రి అవన్నీ సంబంధించినవన్నీ క్లీనింగ్ అయితే చేసి పెట్టుకున్నా కదా, అందుకని హడావుడి లేకుండా అయితే బాగుంది. ఇంకా పాలైతే పొంగిచ్చేసాయి. ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. ఇంకా గడపలకి పసుపు బొట్లు అవి అయితే పెట్టుకోవాలి బయటికి వెళ్ళి. ఇంకా ముందే బొట్లు అవి పెడితే మళ్ళీ రైస్ పసుపు చేతులు అయితే అవుతుంది కదా, రైస్ వేస్తే పాలు ఇరిగిపోతాయి కదా అని చెప్పి తర్వాత బొట్లు అవి పెట్టుకుందాంలని పాలు అయితే పొంగొచ్చాకే రైస్ దాంట్లో వేసి ఇంకా చిన్న ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే పాయసం అయితే చిన్నగా ఉడుకుతుంది కదా అని చెప్పి బయటకు వచ్చేసి అయితే ముగ్గు అయితే వేసుకుంటా, అదే కలర్స్ ముగ్గులో కలర్స్ అయితే వేసేస్తూ ఉన్నాను. ఇక్కడ పసుపు కుంకుమ అయితే వేయలేదు, తొక్కుతాం కదా అని చెప్పేసి. ఇంకా దీవాలప్పుడు తెచ్చిన ఎల్లో అండ్ రెడ్ కలర్వి కలర్స్ అయితే ఉంటే ముగ్గులు అయితే అవి పెట్టేశాను. గడపలకు మాత్రం పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసాను. ఎలా ఉంది ముగ్గు? చాలా నాకైతే నచ్చింది. రోజు వేసే కన్నా నీట్గా అయితే అనిపించింది అనమాట. ఇంకా గడపలకైతే పసుపు అయితే రాస్తున్నాను. ఇంకా అక్కడ డిజైన్ ఉంది కాబట్టి ఇంకా అక్కడైతే ఏం చేయలేము. ఇంకా కింద రాసి ముగ్గు వేద్దామంటేనేమో బాగా వర్షాలు పడుతున్నాయి కదా, లోపలికి వెళ్ళేటప్పుడు మట్టి అవుతుంది కదా అని చెప్పి అక్కడైతే మ్యాట్ వేయాలి అని చెప్పేసి గడప దగ్గర అయితే ఊరక కుంకుమ బొట్లు పెట్టాను. ఇంకెప్పట్లాగే బై అవుట్ సైడ్ అయితే మ్యాట్ అయితే వేసేసుకుందాంలే అని చెప్పి గడప దగ్గర అయితే ఏమీ ముగ్గులాగా అయితే ఏమి పెట్టలేదు. ఇంకా ఊరికే బొట్లు అవి పెట్టేసి ఫ్లవర్స్ వాకిలి గడపకి పువ్వులతో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే సింపుల్గా. ఇంకా బయట దర్వాజాకు కూడా అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా బయట వర్క్స్ అయితే అయిపోయినాయి. ఇంకా పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మన చెట్లుకున్న మందార పూలు అవి అయితే తెల్ల మందారాలు, కొన్ని పింక్ మందారాలు అవి అయితే వచ్చాయి. ఇంకా అవి కూడా కోసుకొని అయితే వచ్చేసి ఇంకా తీసుకొచ్చిన చామంతులు అండ్ గులాబీలు ఉంటాయి కదా, ఇంకా అవైతే తీసుకొచ్చి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను అనమాట పటాలకి. ఇంకా దీపం కుందులు అవన్నీ తీసేసి ఇంకా డైలీ అయితే ఇత్తడి వాటిలో కానీ ప్రమిదల్లో అలా పెట్టేస్తాను అనమాట. ఇంకా ఈరోజు కొంచెం వెండి కుందులు అండ్ కామాక్షి దీపం అయితే పెట్టుకుందాంలే అని చెప్పి చిన్నగా ఉన్న కొంచెం ప్లేస్లోనే పూజా రూమ్లో అయితే అక్కడైతే ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా కామాక్షి దీపం అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ప్రతి ఇయర్ అయితే ఏదో ఒకటి శ్రావణ మాసానికి ఇలా ఏదో ఒకటి చిన్నది దేవుడికి సంబంధించిన ఒక్కొక్కటి అయితే తీసుకుంటూ ఉంటాను. అలాగే ఇది కూడా ఒక two years or one year back అయితే ఇలాగ లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ ఇలా కామాక్షి దీపం అయితే తీసుకున్నాను. అలా ప్రతి ఇయర్ ఏదో ఒకటి ఒక ఫైవ్ థౌజండ్ బిలో అలా అయితే ప్రతి ఫ్రైడే అయితే అలా తీసుకునేదాన్ని. ఇంక ఈ ఇయర్ అయితే ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే కామాక్షి దీపం అయితే పెట్టేసుకొని ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వత్తులు వేసేసుకొని ఇంకా ఎదురుగానేమో రెండు కుందులు అయితే పెట్టేసుకుంటాను ఎదురుగా.
ఇంకా సింపుల్గా అలా అయితే పూజ అయితే ఈరోజు అయితే ఇలా చేసుకుందాంలే అని చెప్పేసి చేసేసుకుంటున్నాం. ఇంకా పాయసం కూడా అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే నైవేద్యంగా అయితే అయితే తీసి బౌల్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే తినేస్తారు కదా, ఇంకా వాళ్ళకి అయితే టైం అయిపోతుంది, స్కూల్కి వెళ్ళిపోవాలి. అందుకని పూజ అయితే త్వరగా కంప్లీట్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ దీపం అయితే పెట్టేశాను, దీపం ధూపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వాళ్ళు వెళ్ళినాక ఏమన్నా స్తోత్రాలు అవి చదువుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా జడకి జిషికి అయితే పిలకలు అయితే వేయాలి కదా జడ, సో అందుకని దీపం అయితే పెట్టేశాను. ఇంకా అగరబత్తి అవన్నీ పెట్టేసుకొని ఇంకా వెళ్ళి తనకైతే హెయిర్ అయితే వేసేసాను. ఇంక ఈ ఇయర్ అయితే నా శ్రావణ మాసం ఫస్ట్ ఫ్రైడేనైతే నేనైతే ఎలా అయితే పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. మీరైతే ఎలా చేసుకున్నారు? ఇలా వీడియో తీయటం అదేమీ లేకుండా ఉంటే ఇంకా త్వరగా ఫాస్ట్గానే అయిపోతుంది పూజ. ఎందుకంటే ట్రైపోడ్ అక్కడ పెట్టుకోవడం, నాకు నచ్చిన దగ్గర అలా పెట్టుకోవడం చాలా ఈజీ ఏం కాదు. మార్చుకుంటూ దగ్గర కానీ ఫోన్ చేంజ్ చేసుకుంటూ వీడియో ఎలా వచ్చిందని చూసుకుంటూ అయితే ఎలా బట్ ఎలా చేసుకున్నానో చూపించాలి కాబట్టి వీడియో అయితే షూట్ చేశాను. లోపలైతే దీపం పెట్టేసి బాబా గురువుగారి దగ్గర కూడా అయితే దీపం అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ పిల్లలైతే తినేసి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇక్కడైతే అష్టోత్తరాలు అయితే చదువుతూ చదువుకుంటూ అమ్మవారికి అయితే ఫ్లవర్స్తో అయితే పూజ అయితే చేస్తూ ఉన్నాను. రో పెటల్స్ ఉంటాయి కదా, పెటల్స్ తీసేసి ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాను. నా దగ్గర ఆ పటం లక్ష్మీదేవిది అయితే అలా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అండ్ వినాయకుడు స్వామి ముగ్గురు కలిసిన పటం అయితే ఉందన్నమాట. చిన్న చిన్నవేమో లక్ష్మీదేవి సరస్వతిది చిన్న చిన్న విగ్రహాలు లాగైతే ఉన్నాయి. అవి కొంచెం దగ్గరగా తీసినప్పుడే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అలా అయితే అష్టోత్తరం అయితే కంప్లీట్ చేసేసాను. సింపుల్గా అక్కడక్కడైతే షూట్ చేశాను ర్యాండమ్గా. ఇంకా అలా అష్టోత్తరం అవి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం అయితే పెట్టేశాను, పాయసం అవి అయితే పెట్టేసి ఇంకా డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదం అవి కూడా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా హారతి ఇచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు పప్పు అయితే చేశా కదా పాయసంలోకి, ఇంకా పప్పుకి కాంబినేషన్గా చింతకాయ చట్నీ అయితే చేశాను. లంచ్లోకి దొండకాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా అయితే ప్యాక్ చేసి అయితే పంపించేసాను మా వారికి, పిల్లలకి అయితే పంపించేసాను. ఇంకా నేను కూర్చొని ఇక్కడైతే పాయసం తింటూ ఉన్నాను. ఇంకా.